Hello, hi friends, welcome to my channel B Sujatha 7685. ఏం చేస్తున్నానా? ఏం చేస్తున్నారండి? అందరు ఎలా ఉన్నారు? టిఫిన్ చేసేసారా? నేనైతే ఒక పని చేస్తున్నానండి. నేను కాదు, తను చేస్తున్నారు. పెయింట్ వేస్తున్నామండి. మొన్న తెచ్చాను కదా, వీడియోలో పెట్టాను నేను ఆల్రెడీ. ఆ వర్క్ అండి స్టార్ట్ అవుతూ ఉందండి, ఇప్పుడే చేస్తున్నాము. మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత, అంటే కొంచెం మొత్తం ఫినిష్ అంటే వన్ డేలో అవ్వదు కదా, అయినంత కొంచెం కొంచెం క్లిప్ యాడ్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, వస్తాను మళ్ళీ. మనం చేస్తున్న తప్పు కానప్పుడు వీడియోలు అంటే ఏదో తప్పులాగా ఏదో తప్పు దృష్టితో చూస్తారు మామ.
చూస్తారు చూస్తారు.
వాళ్ళకి ఏం అర్థమవుతలేదు, ఏంది ఎట్లా అని అర్థమవుతలేదు.
లోకులు కాకులని అనకృష్ణ నీకు అందుకే. ఏం చేసినా ఏదో ఒక మాట అని చూస్తారు అనమాట.
బాగుందా కలర్?
బాగాలేదా?
నేను ఆయనకే చూడమన్నా, ఏది బాగుంటుందో చూడండి మీరే, మీకు నచ్చింది తీసుకుంటాను. వదిలేసి దాన్ని వదిలేసి అంటుకుంటుంది దానికి తాడు. నేను ఏంటన్నా రుద్దుమంటే చెప్పు, రుద్దుతా.
ఆడ రుద్దు రుద్దు నువ్వు ఆడ రుద్దు రుద్దు నాకు అది అది అట్లాంటి స్టాండ్ కావాలి.
ఏడ రుద్దద్దా?
టేబుల్ నువ్వు వచ్చే పెట్టినావు చూడు, అట్లాంటిది.
కొంచెం కంప్లీట్ అయిందండి వర్క్. కొంచెం మంచిగా అంటే నల్ల నల్లగా కనిపిస్తుంది కదా, అంటే డబుల్ కోటింగ్ వేస్తే నీట్గా అయిపోద్ది.
లేదు, డ్రై అయిపోవాలి ఇంకా అది.
ఇంకొంచెం డ్రై అయిపోవాలంట, అంటే పచ్చిగా ఉంది కదా, అందు గురించి నల్ల నల్లగా కనిపిస్తుంది.
డ్రై అయిపోవాలి అట్లా నేను అనేది.
పెయింటర్ మంచిగా ఉన్నారండి. మీకు ఎవరికైనా అవసరం ఉంటే చెప్పండి. హైదరాబాద్లో కూడా చేశారండి, మా ఊర్లోనే కాదు. ఇది పల్లెటూరు కాబట్టి ఇక్కడ చేస్తున్నారని చీపుగా చూడొద్దు. హైదరాబాద్లో కూడా చాలా వర్క్ చేశారండి. మీకు ఎవరికైనా పెయింటర్ కావాల్సి వస్తే నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఎక్కడైనా సరే, ఎక్కడ వర్క్ ఉన్నా పర్లేదు చెప్పండి.
ఎంత అపార్ట్మెంట్ అయినా పర్లేదు.
ఎంత కాంటాక్ట్ అయినా తీసుకొని చేస్తారండి. తన పేరు బాలరాజ్ అండి.
ఇన్ని రోజులు వైట్ కలర్ ఉండేదండి రూము. ఎప్పుడు వీడియో తీసినా వైట్ రూమ్లో తీసేదాన్ని. ఈసారి వీడియో తీసినప్పుడు ఈ కలర్లో వస్తుంటుంది కదా. ఒక్క రూమ్ ఫినిష్ అండి, ఒక రూమ్ అయిపోయింది. వైట్ కలర్ గోడకి ఇంకో కలర్ వేద్దామని చెప్పేసి వేయలేదండి. దానికి ఒక్కదానికి వేరే చేద్దాము, అంతా మొత్తం ఒకటే అయితే బాగోదు కదా, అందు గురించి అని ఆపేసామండి. దీనికి వేరే చేస్తాను కదా మామ, ఏ లేవు ఈ పిల్లర్కు
మరి ఏ దానికిరా? పిల్లర్ కాడికే చీ కూడా చెప్పినా నీకు.
గోడ చెప్పినా. ఓకే ఓకే, ఈ గోడకి పింక్ అండి, లైట్ పింక్, అది ఎల్లో. ఈ గోడలు స్మూత్గా లేవండి, ఎందుకంటే ఫినిషింగ్ చేయించలేదు, అది రఫ్గా చేసి వదిలేశారు, అందు గురించి నీట్గా అనిపించట్లేదు. మంచిగా చేస్తుంటే బాగుండేది, కానీ చేయలేడు. ఇది కూడా డబల్ కోటింగ్ చేస్తే బాగానే ఉంటుంది, కాకపోతే మనకు అంత బడ్జెట్ లేదండి. మన పరిస్థితి మీకు తెలుసు కదా ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో. ఈ మాత్రమే చేయడమే ఏదో కష్టంతో చేస్తున్నానండి. ఇంట్లో చూడండి, సామాన్లు చూడండి ఎలా ఉన్నాయో, పిచ్చి పిచ్చి చిందరవందరగా ఉన్నాయి కదా. చెమటలు వస్తున్నాయండి. లైట్ ఆఫ్ చేసాము, ఎందుకంటే ఇది రేకులు కదా, మళ్ళీ షాక్ ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి భయమేసి లైట్ ఆఫ్ చేసేసాము, మెయిన్ ఆఫ్ చేసేసాము. అందుకే చెమటలు వస్తున్నాయి. వర్షం వస్తుంది సాయంత్రం, కంపల్సరీ వస్తుంది.
కట్కేసుకొని లైట్ వేసుకో.
హాయ్ అండి, పని మధ్యలో ఆగిపోయిందండి. ఇదిగోండి ఇలా నీట్గా ఫినిషింగ్, గోడలు మళ్ళీ డబల్ చేస్తారు కదండి ప్లాస్టింగ్ చేసినప్పుడు, అలా చేయలేదు, రఫ్ ఉన్నాయి, అందు గురించి పెయింట్ వేసినట్టు కనిపించట్లేదండి. అందుకని ఆపేసాము, పని వర్క్ ఆపేసామండి. ఇదిగోండి ఇలా గలీజుగా కనిపిస్తుంది, ఇలా గలీజుగా కనిపిస్తుంది అని చెప్పేసి అసలు పెయింట్ వేసినట్టు లేదు కదండి. చూడండి ఎలా ఉందో, ఇదిగోండి ఇలా ఉంది. అందు గురించి లప్పం తెచ్చి వేస్తే నీట్గా వస్తుందని చెప్పేసి లప్పం తేయడానికి వెళ్ళాడండి తను, పెయింట్ వేసే అతను. అందుకని వర్క్ ఇంతటితో ఆగిపోయిందండి. నాకైతే ఎక్కడ సామాన్లు అక్కడ చిందర వందరగా ఉన్నాయండి. నేను ఎలా వంట చేసుకోవాలో ఎక్కడ పడుకోవాలో కూడా అర్థం కాకుండా అంత గలీజు గలీజుగా ఉందండి మొత్తం. ఓకే ఫ్రెండ్స్, అందరు లంచ్ చేశారా? నేనైతే లంచ్ కూడా చేయలేదండి. మార్నింగ్ నుంచి నాకు ఈ వర్కే సరిపోతుంది.
అయిపోద్ది అనుకున్నాను, బట్ ఇది నీట్గా లేదు. చూడండి, మీరే చూడండి కదా, నీట్గా లేదు కదా. కామెంట్ చేయండి ఎలా ఉందో, ఎలా చేయాలో. ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి. నేను చేసిన పని ఏం బాగాలేదు కదా, ఏమో తెలియని పనులండి అన్నీ, సొంత నిర్ణయాలు. నాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి అంతా నా ఓన్గా ఇలా చేస్తూ ఉంటాను, పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటానండి. ఇక్కడ కూడా వేసాడు కొంచెం, పాపం తను వేసాడు, కానీ వేసినట్టుగా అనిపించట్లేదండి. అది పెయింటింగ్ వేసినట్లు అనిపించట్లేదు. అందు గురించి ఇప్పుడు జహీరాబాద్ వెళ్ళాడండి లప్పం తేయడానికి. లప్పం తెచ్చాక మళ్ళీ రేపు చేస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్క లైక్ కొట్టడం వల్ల మీకు వచ్చిన నష్టం ఏం లేదు కదండి. ప్లీజ్ అండి, స్మాల్ లైక్ అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటానండి. నా ఛానల్ నేమ్ మీకు తెలుసు కదండి, B Sujatha 7685 అండి. Okay friends, bye.